నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆషాఢ మాసం, జూలై మాసం కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. కర్కాటక రాశి వారు, కర్కాటక రాశి వారికి అధిపతి నాగదేవత, నాగేంద్రుడు. వీళ్ళ యొక్క జీవితం ఎలా ఉంటుంది అని అంటే కనుక సవ్యంగా ఏది ఉండదు, అన్నీ ఒడిదుడుకులే, అన్నీ ఇబ్బందులే. ఈ కర్కాటక రాశి వారికి అధిపతి కూడా చంద్రుడు అవుతూ ఉంటాడు, రాష్ట్రాధిపతి. కనుక వీళ్ళ జీవితంలో ఎలా ఉంటుంది అంటే కనుక వీళ్ళ యొక్క స్వభావం సున్నితంగా ఉంటూ ఉంటుంది. ప్రతి ఒక్క అంశం సున్నితంగా ఉంటుంది. అలాగే కర్కాటక రాశిలో పుట్టినటువంటి వాళ్ళు తల్లి చాటు బిడ్డలు అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఏ కష్టమైనా, ఏ నష్టమైనా, సుఖమైనా, దుఃఖమైనా తల్లితోనే ఎక్కువగా షేర్ చేసుకునేటటువంటి వాళ్ళు ఈ యొక్క కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే కర్కాటక రాశిలో ఎవరైతే జన్మించినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు చాలా అందంగా ఉంటూ ఉంటారు. అంటే చూడ్డానికి ఆకర్షణీయంగా ఉంటారు. స్త్రీలైనా సరే, పురుషులైనా సరే, పురుషులలో కూడా ఆకర్షణీయ తత్వం కలిగినటువంటి వాళ్ళు కర్కాటక రాశి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. అలాగే ఈ కర్కాటక రాశి జాతకంలో పుట్టినటువంటి వారికి ప్రేమ, అభిమానాలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎవరైనా తిడదామన్నా లేదంటే ఇంకో ఏదైనా మాట అందామనుకున్నా ఒకటికి పదిసార్లు అన్ ఆలోచించి మాటను అనేటటువంటి స్వభావం కలిగినటువంటి వారిలో ఈ కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి జీవితంలో మూడే సమస్యలు: ఆర్థిక పరంగా, వైవాహిక జీవిత పరంగా, మూడవది హెల్త్ పరంగా. నా ఈ మూడు హెల్త్ ప్లస్ వెల్త్ అంటే కెరియర్, ఈ మూడుటి పరంగా కూడా ఒడిదుడుకులు ఎదుర్కొనేటటువంటి వాళ్ళు కర్కాటక రాశి వారు ఒకరు. వీళ్ళు చాలా మటుకు పది మందికి సహాయం చేసేటటువంటి గుణం కలిగినటువంటి వారు, మంచి మర్యాదగా తెలిసినటువంటి వారు, అన్ని రకాలుగా ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి వారిలో ఈ కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పవచ్చు. కానీ పూర్వజన్మ సుకృతం చేతనో, స్వయంకృత అపరాధం చేతనో వీళ్ళ జీవితంలో కొన్ని ఇలాంటి మూడు సమస్యలతో నిరంతరం పోరాడుతూనే ఉంటూ ఉంటారు. ఎక్కువగా కర్కాటక రాశిలో జన్మించినటువంటి జాతకులకు భార్యతో కానీ లేదా ఆడవాళ్లకు భర్తతో కానీ పరస్పరమైనటువంటి వైరం ఏర్పడము, పెళ్ళైనటువంటి కొద్ది రోజులకే విడిపోవడము, ఇలాంటి సమస్యలు ఎక్కువ శాతం కర్కాటక రాశి వారి యొక్క జీవితంలోనే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తల్లిదండ్రులతో సరిగ్గా పడకపోవడము, వేరే దూరంగా ఉండడము, వీళ్ళ జీవితంలో ఎలా ఉంటుందంటే కంజెస్టెడ్ అయినటువంటి జీవితం, వీళ్ళ జీవితం చాలా రహస్యంగా ఉండాలి అని దాచుకునేటటువంటి వాళ్ళు ఈ కర్కాటక రాశి వారు ఒకరు. వీళ్ళు అన్ని విషయాలు అందరితో షేర్ చేసుకోవాలి. కొంతమంది ఉంటారు ప్రతి ఒక్క చిన్న విషయం పది మందితో షేర్ చేసుకోవాలి, నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలి, నా ఫ్యామిలీతో షేర్ చేసుకోవాలి. కానీ కర్కాటక రాశి జాతకంలో పుట్టినటువంటి వారు తన పర్సనల్ విషయాలు కానీ తన ప్రొఫెషనల్ విషయాలు కానీ ఎవరితో షేర్ చేసుకోలేరు. ఒకవేళ చేసుకుంటే ఏమైపోతుందో, ఏం అవహేళన చేస్తారో, ఏం ఎక్కిరిస్తారో అని చెప్పేసి వాళ్ళు చాలా మటుకు జాగ్రత్తగా ఉంటూ ఉంటారు. జీవితంలో వీళ్ళు ఎప్పుడూ కూడా చలోక్తిగా ఉంటూ ఉంటారు.
చలోక్తి అని అంటే కనుక ఎప్పుడు నవ్వుతూ ఉంటూ ఉంటారు, ఎదుటి వారిని ఆకర్షించేటటువంటి విధంగా ఉంటారు. పనిలో మాత్రము శ్రద్ధ కలిగినటువంటి వారిలో కర్కాటక రాశి వారు ఒకరు. ఏ పనినైనా కూడా అవలీలగా చేసేటటువంటి వారు, సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, ప్రభుత్వ రంగంలో కావచ్చు, ప్రైవేట్ రంగంలో కావచ్చు, ఏ రంగంలో ఉన్న వారైనా సరే వీళ్ళు పని అనేటటువంటిది ఒప్పుకుంటే తప్పకుండా దానికి న్యాయం చేసేటటువంటి వారిలో ఈ కర్కాటక రాశి వారు ఒకరు. మ్యాక్సిమం కర్కాటక రాశిలో పుట్టినటువంటి జాతకులకు నైంటీ నైన్ నైన్ పర్సెంట్ తప్పకుండా ప్రేమ పెళ్ళిళ్ళు అవుతాయి. Hundred percent ninety nine nine point percent ప్రేమ వివాహాలే అవుతాయి. వన్ పర్సెంట్ పెద్దలు కుదిరించిన వివాహాలు జరుగుతాయి తప్ప తప్పకుండా వీళ్ళ జీవితంలో ఇష్టపడి పెళ్లి చేసుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ గనక వీళ్ళు భయపడో బాధపడో ఇష్టమైనటువంటి వాళ్ళు, అంటే కుటుంబానికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు కుటుంబం మీద భయంతో వీళ్ళు కొన్ని ప్రేమ వాళ్ళు విఫలమైనటువంటి ఉంటాయే తప్ప మనసులో మాత్రం అదే ప్రేమ ఉంటుంటుంది. మ్యాక్సిమం ప్రేమ పెళ్ళిలే ఈ కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారికి. కాబట్టి ఈ రకమైనటువంటి వ్యవహారం వీళ్ళ జీవితంలో ఉంటుంది. అలాగే ఈ మాసంలో గనక చూసుకుంటే కర్కాటక రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. ఎలాంటి ఇబ్బందులు అయితే ఏమీ కనిపించట్లేదు. ఈ మాసంలో కర్కాటక రాశి వారికి శుభ ఫలితాలు, అదృష్ట యోగాలు కలుగుతూ ఉన్నాయి. అలాగే వీళ్ళ జీవితంలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ పొజిషన్లో వీళ్ళకు మంచి అదృష్ట యోగంతో పాటు ఇంటి యందు శుభకార్యాలు చేయడము, లేదా ఇతరుల శుభకార్యాల్లో పాలు పంచుకోవడము, ఆ విందులు వినోదాలు ఎక్కువగా పాలు పంచుకోవడము, అలాంటివి వీళ్ళ జాతకంలో జరుగుతాయి. ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ప్రతి ఒక్కరికి ఆశ్లేష నక్షత్రం అవుతుంది. కాబట్టి ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశి అయి ఉంటే గనక మీ జీవితంలో తప్పకుండా ఆశ్లేష బలి ప్రదానాన్ని చేయించుకోండి. తద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ దూరమైపోతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి వైవాహిక పరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, రాజకీయ పరంగా, సినిమా రంగం పరంగా అన్ని రకాలైన ఇబ్బందుల నుంచి మీరు బయటపడడానికి ఈ ఆశ్లేష బలి ప్రదానం తప్పకుండా. ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళు ఆశ్లేష బలి ప్రదానం చేసుకుంటే కొంతవరకు మెరుగైనటువంటి ఫలితాలు కలుగుతాయండి.
ఇంకా చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నప్పటికీ పలానా విషయంలో బాగా కేర్ఫుల్గా ఉండాలంటే ఏం చెప్తారు గురుగారు వీళ్ళకి?
ముఖ్యంగా వీళ్ళ జీవితంలో గనక ఎప్పుడైనా కేర్ఫుల్గా ఉండాలి అని అనుకుంటే గనక కొన్ని విషయాలకు దూరంగా ఉండాలి. ఇతరుల విషయాల్లో అస్సలు కలగజేసుకోకూడదు. అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్ళకూడదు. వీలైనంత వరకు మంచి చేద్దాము అనేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ఆ మంచిని చేసి మర్చిపోవాలే కానీ తిరిగి ఆశించకుండా ఉంటే వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం కానీ పరపురుషుడి సాంగత్యం కానీ చేయకుండా ఉంటే చాలా విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అలాగే వీళ్ళ జీవితంలో కొన్ని రకాలైనటువంటి స్వయంకృత అపరాధాలు అంటే తప్పులు చేస్తూ ఉంటారు. అలాంటివి కొన్ని ఆచితూచి అడుగు వేసి ఆలోచన చేసి అలాంటి జోలికి వెళ్లకుండా ఉంటే మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక కొన్ని విషయాలు జాగ్రత్తగా, అంటే కుటుంబ విషయాలు కావచ్చు, ఆ ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. కుటుంబం పట్ల శ్రద్ధ ఉండాలి, పెద్దవాళ్ళంటే భక్తి ఉండాలి. వీలైనంత పెద్దవాళ్ళ యొక్క మాటలను అనుసరించేటటువంటి విధంగా ఉంటే వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో గురుగారు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టవచ్చు అంటారా వీళ్ళు?
ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టవచ్చు. మంచి రాని మంచి రంగంలో అదిగో ఒకటి ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి పెద్దవాళ్ళ సలహాలు, సూచనలు, నిర్ణయాలు తీసుకొని ఇన్వెస్ట్మెంట్ పెట్టే ప్రయత్నం చేయండి. వీళ్ళకి ఎక్కువగా బయట నుంచి సహాయ సహకారాలు ఏమీ దొరకవు. అలాగే వీళ్ళకు ఎవరైనా సహాయం చేద్దామన్నా కూడా ముందుకు రారు. వీళ్ళ తెలివితేటలు బాగా ఉంటాయి. తెలివితేటలు కలిగినటువంటి వారిలో ఈ కర్కాటక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వీళ్ళ తెలివితేటలు ఎదుటి వారికి ఉపయోగపడతాయి తప్ప వీళ్ళ జీవితంలో ఉపయోగపడవు. ఒకవేళ ఆచరిద్దాం అనుకున్నా కూడా అది మిస్ఫైర్ అవుతూ ఉంటాయి. అందుకే వీళ్ళు సలహాలు, సూచనదారులు అంటే ఒక మంత్రిలాగా పనిచేస్తారే తప్ప వీళ్ళ జీవితంలో సొంతంగా ఏదైనా చేద్దామంటే చాలా కష్టంగా అయిపోతుంది. కనుక పార్ట్నర్షిప్లో కానీ లేదా బినామీ పేర్ల మీద కానీ వీళ్ళు ఏదైనా చేస్తే తప్పకుండా కలిసి వస్తుందండి.
సో కొత్త అవకాశాలు కావచ్చు, వీళ్ళకి కావాల్సిన గుర్తింపు కావచ్చు, అనుకూలంగానే ఉంటుందంటారా ఈ మాసం?
ఈ మాసం చ పర్వాలేదండి. ఇప్పుడు కర్కాటక రాశి వారికి పెద్ద చెప్పుకోదగ్గటువంటి ఇబ్బందులు ఏమీ కనిపించట్లేదు. అంత చెప్పుకోదగ్గటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా లేవు. అంటే జీవితం ఒక న్యూట్రల్లో గడుస్తూ ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళకు వచ్చేటటువంటి ఇబ్బందుల్లో వైవాహిక పరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, కెరియర్ పరంగా, హెల్త్ పరంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి. అంతకు మించి పెద్ద ఇబ్బందులు చెప్పు అవి కూడా ఇబ్బందులు తొలగిపోవాలంటే నేను చెప్పినటువంటి ఆశ్లేష బలి ప్రధానాన్ని చేయించుకోండి. తప్పకుండా ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన ప్రతి ఒక్కరూ తమ జీవిత కాలంలో ఆశ్లేష బలి ప్రధానాన్ని చేసుకోవాలి. అలా చేసుకోకపోతే మీ జీవితం ఎప్పుడు అప్ అండ్ డౌన్స్, అంటే ఎప్పుడు ఎప్పుడు మీద ఉంటారో ఎప్పుడు కింద పడిపోతారో ఎవరికి తెలియకుండా ఉంటూ ఉంటుంది. కనుక మీ జీవితం ఎప్పుడు పై స్థానంలో ఉండాలంటే ఆశ్లేష బలి ప్రదానం చేసుకుంటే అదొక్కటే అండి వీళ్ళకు రెమెడీ, పరిష్కారం. ఇంకా ఇంతకు మించి వీళ్ళు ఏం చేసినా కూడా వీళ్ళకు కొన్ని ఇబ్బందులే ఎదురవుతూ ఉంటాయండి.
విశేషంగా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా ఎలాంటి దైవారాధన చేసుకుంటే బాగుంటుందంటారు గురు?
ముఖ్యంగా వీళ్ళ జీవితంలో ఏదైనా దైవారాధన చేసుకోవాలి అని అనుకుంటే గనక వీళ్ళు దుర్గాదేవి అమ్మవారిని ఆరాధించడం లేదా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం చేసుకోవాలి. విశేషంగా సుబ్రహ్మణ్య స్వామిని అయితే మంగళవారం, దుర్గాదేవిని అయితే శుక్రవారం ఆరాధన చేసుకోవాలి. రాహుకాల సమయంలో వీళ్ళు అమ్మవారి యొక్క ఆలయంలో ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఈ యొక్క దీపాలు, అంటే ఈ నిమ్మకాయ దీపాలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయ రసాన్ని అంతటిని పిండే పిండి పిండేసేసి దాన్ని ఒక డొప్పలాగా చేసుకుని అందులో నిమ్మకాయ దీపాన్ని అమ్మవారి ముందర వెలిగించడం వల్ల వీళ్ళ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు దూరం అయిపోతూ ఉంటాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల వీళ్ళకు ఉన్నటువంటి వ్యతిరేకతలు కానీ నెగిటివ్ ఇంపాక్ట్ కానీ అంతా కూడా దూరం అయిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఏదైనా రంగంలో రాణించాలన్నా, స్థిరత్వం ఏర్పడాలన్నా ఈ రెండు ఉపాసనలు ఏదో ఒక ఉపాసన ఎంచుకొని మీరు అమ్మవారి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన ఏదో ఒకటి చేసుకోవడం వల్ల వీళ్ళకి శుభం లాభం కలుగుతుందండి.
సో ఓవరాల్గా ఈ మాసం అంతా ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురు.
శ్రీనాథ్.